ఫ్లైఓవర్ల కింద క్రీడా ప్రాంగణాలు. నగరంలో పెరుగుతున్న జనాభాతో పాటు మైదానాల సంఖ్య తగ్గిపోతుంది. ఫ్లైఓవర్లు ప్రయాణ మార్గాలే కాకుండా ఆట స్థలాలుగా కూడా ఉపయోగపడుతున్నాయి. ఫ్లైఓవర్ కింద ఉండే స్థలాన్ని క్రీడా ప్రాంగణాలుగా తీర్చిదిద్దుతున్నారు. కాలనీలో ఖాళీ స్థలాల సంఖ్య తగ్గడంతో పిల్లలు, యువకులు క్రీడలు ఆడుకునే అవకాశాలు తగ్గిపోయాయి. ఈ సమస్యను తీర్చడానికి అందుబాటులో ఉన్న చిన్న స్థలాలలో క్రీడా ప్రాంగణాలను ఏర్పాటు చేస్తున్నారు. అందులో భాగంగానే ఫ్లైఓవర్ కింద క్రీడా ప్రాంగణాలను తీర్చిదిద్దుతున్నారు. జీహెచ్ఎంసీ వెడల్పుగా ఉన్న ఫ్లైఓవర్ క్రింద క్రీడా ప్రాంగణాలను ఏర్పాటు చేస్తుంది. నగరంలో మొదటిసారిగా కేపీహెచ్బీలోని నెక్లెస్ మాల్ ముందు ఉన్నటువంటి ఫ్లైఓవర్ కింద క్రీడా ప్రాంగణాన్ని ఏర్పాటు చేశారు. ఇంతవరకు ఫ్లైఓవర్ల కింద పార్కింగ్ స్థలాలు, అందమైన ఉద్యానవనాలు మాత్రమే చూసాం. ఇప్పుడు సరికొత్త రకంగా ఫ్లైఓవర్ల కింద క్రీడా ప్రాంగణాలు ఏర్పాటు చేశారు.